హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మేము బర్షా హైట్స్లో ఉన్న మత్స్యకారుల ప్రదేశానికి వచ్చేసాం. అదే అండి Fisherman's hub. Dubai లో ఇది one of the famous restaurants. చూడండి అంబియన్స్ ఎంత బాగా డిజైన్ చేశారో. It's also a favourite place for sports lovers అండి, as they offer live match screening. Vihaan అయితే చాలా ఎగ్జైట్ అయ్యాడు తన ఫేవరెట్ ఫుట్బాల్ ప్లేయర్ రొనాల్డోని చూసి వాల్ పైన. సో లైవ్ మ్యాచెస్ ఉన్నప్పుడు ఇలా బిగ్ స్క్రీన్స్ ఏర్పాటు చేస్తారనమాట. మేము ఆర్డర్ చేసిన ఫుడ్ అయితే వచ్చేసింది. Let me show you. Chilli paneer, chicken chukka, tawa fish and Mangaloreans favourite neer dosa and kori roti. Kori roti అంటే ఏం లేదండి, చికెన్ కర్రీ విత్ అప్పడాలు. సో కార్తీక మాసం కాబట్టి నేను నాన్ వెజ్ తినను. నా కోసం నేను butter paneer with fried rice order పెట్టుకున్నాను. ఫుడ్ మాత్రం చాలా టేస్టీ అండ్ డెలిషియస్గా ఉంది. అండ్ ఇంత తిన్న తర్వాత ఐస్ క్రీమ్ తినకపోతే ఎలాగా? సో సిజ్లింగ్ చాక్లెట్ బ్రౌనీతో ఎండ్ చేసాం.